చాలామంది అంటారు కదా, నువ్వు ప్రార్థన చేయన్నా, ఇంకంతకు మించి ఏం చేయలేవు. అలవాటైపోయింది. వచ్చే వారం ఆనికి చెప్తా, మళ్ళీ గుర్తుండదు, ఇప్పుడే చెప్తున్నా. వచ్చే వారం పాటలు అయిపోయినాక వచ్చారు, ఆ ఎండలో కూర్చొని ఆరాధించండి, అంతే. మీకు ఇష్టం లేకపోతే కంప్లైంట్ ఇచ్చుకోండి పయ్యోళ్ళకి, ఇతని ప్రవర్తన మాకు నచ్చలేదని. ఏమి నచ్చలేదంటే ఇట్ట చెప్పాడని కూడా చెప్పండి. ఏం మరీను వచ్చే వారం ఇప్పుడే చెప్తున్నా, పాటలు అయిపోయినాక ఎవరైనా రండి, మందిరానికి వద్దు అంటానికి ఎవరికి హక్కు లేదేడా. రండి, ఆ బయటనే కూర్చొని మీకు ఇష్టమైతే, దేవుడు అంటే అంత ఇష్టమైతే బయటనే కూర్చొని ఆరాధన చేసుకొని వెళ్ళిపోండి చక్కగా.